నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరూ బాగున్నారని, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఎక్సర్సైజ్ ఏంటంటే బెడ్ మీద చూపించాను కదనండి. ఇదైతే బాల్ ఎక్సర్సైజు మొత్తం చూపిస్తాను. మణికంఠ ఫస్ట్ అయితే ఇట్లా లేకుండేనండి. బాల్ ఎక్సర్సైజ్ చేయించాక చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. సార్ ఎన్ని రకాలుగా చేస్తాడో నేను అది ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే అండి, మొత్తం వీడియో అయితే తీస్తున్నా, బాల్ ఎక్సర్సైజ్ వీడియో. మీరైతే సార్ని కన్సల్ట్ చేసి చేయండి, మనం వాళ్ళని హ్యాండిల్ చేయలేము. బాల్ ఎక్సర్సైజ్ చాలా కష్టంగా ఉంటుంది.
కాదు. కాదు.
ఈ స్ట్రెచింగ్ మొత్తం ఈ బాల్దే నడుముకేనండి. మొత్తము నడుముకైతే చాలా పట్టు వచ్చింది. హాయ్ చెప్ప మణికంఠ.
హాయ్.
మాట్లాడు. నీకేమనిపిస్తుంది ఎక్సర్సైజ్ చేపిస్తుంటే?
హాయిగా ఉంది.
నీకేమైనా కష్టం అనిపిస్తుంది అనుకుంటారేమో.
నో.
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 ఎట్లా చేపిస్తుండే యశ్వంత్ అన్నయ్య?
బాగా చేపిస్తుండు.
నడవాలని ఉందా మరి?
ఉంది.
నడుస్తావా?
నడుస్తా.
మా మణికంఠ చాలా కష్టపడిపోతుందని వాళ్ళు అంటున్నారు. చూడండి మణికంఠ ఎట్లా చేస్తుండో.
హాయ్. నేను ఎక్సర్సైజ్ చేయించుకుంటున్నాను.
ఎట్లా? ఎట్లా? నడుమెత్తు.
నడుమెత్తు.
అట్లా తన్నడం కూడా రాలేదండి ఫస్ట్ మణికంఠకి. చూడండి మీ మణికంఠ ఎలా చేస్తుండో. సార్ నెంబర్ అడిగితే మాత్రం ఫస్ట్ మీది ఏ ఊరు అనేది పెట్టండి ప్లీజ్, ఎందుకంటే క్యాంప్ డీటెయిల్స్ అడుగుతున్నారు కదా, 2 డేస్ అయితే మేడం దగ్గరికే వెళ్ళి నేను క్లారిటీగా మీకు అసలు ఎట్లా ఉంటుంది ఏందనేది నేను వీడియో తీస్తానండి. మేడానికి ఫోన్ చేసిన క్యాంపు మేడానికి 2 డేస్ అయ్యాక రమ్మన్నది నన్ను.
చెయ్యండి.
వెళ్ళి మేడం దగ్గరే తీపిస్తా వీడియో.
లే లే
లేవాలంటే లేనా?
ఎత్తు.
నడుమెత్తుతున్నాడండి, కాళ్ళు పైకి పెట్టయితే బాల్ మీదకి. ఇది ఒక ఎక్సర్సైజ్.
చేయలేదు.
నడుములో స్టిఫ్నెస్ రావడము ఎక్కువ దీని వల్లనే అండి.
లే.
ఆకు చెయ్యి.
వాళ్ళ డాడీ చూస్తున్నాడు చూడండి నడుము ఎంత ఎత్తుతుండ అనేది.
మంచుకున్నాను కాలు నెట్టు.
మరి చూడండి ఎట్లా
నెట్టు మనీ.
ఏ బాల్ నెట్టు.
నెట్టాలి.
నెట్టు.
నెట్టాలి మనీ.
నెట్టు. లే.
నిలబడు.
బాగుంది.
స్టాండ్ అప్ మనీ. అగ్గ చూసారండి నిల్చున్నాడు మణికంఠ. సిట్.
నిలబడు మా, నిలబడు.
చక్కగా.
నడు, నిల్చో, నిల్చో. నిలబడు, పైకి లే. నిలబడు.
ఆ వీడియో ఫుల్ ఉందండి ఫిజియోథెరపీ బెడ్ మీది. ఇది కూడా ఫుల్ వీడియో. ఇక సార్ చేసేవి ఎక్సర్సైజులు మొత్తం ఇందులోనే ఉన్నాయి. ఇంకేమైనా కొత్తగా చేస్తే నేను షార్ట్స్లలో పెడతాను. అవి ఇప్పుడు కూడా పెడుతున్నా రోజుకొకటి కొత్తగా.
పద.
మణికంఠ ఎక్సర్సైజ్ అయిపోయింది, బెడ్ మీదకి వస్తుండండి. అయిపోయింది మణికంఠ ఎక్సర్సైజ్ అయిపోయిందా మణి? డన్నా?
అయిపోయింది.
కూర్చుంటావా ఇక?
కూర్చోండి.
ఓకే అండి.
ఎందుకు?
ఓకే అండి, వీడియో మొత్తం చూడండి. మంచిగా వీడియోకి మణికంఠకి సపోర్ట్ చేయండి. నేను ఓకే అండి, మణికంఠ కోసమే అండి నేను ఈ ఛానల్ పెట్టింది కూడా. మణికంఠకి సపోర్ట్ చేయండి. మణికంఠ లాగున్న పిల్లలకైతే యూజ్ అవుతుంది. మనం చేసేది ఏం లేదు, మన మణికంఠ వీడియో షేర్ అవుతే ఇట్లా ఉన్న పిల్లలకి ఇంకా నలుగురికి చేసుకోవాలనే ఆలోచన వస్తుందండి, చేసుకుంటారు. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా షేర్ చేయండి. మణికంఠ, మణికంఠ నాలుకేమైంది?
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Thanks.
Flying kiss. Thank you అండి.
Thank you for watching.